అందాల కశ్మీరం హిందువుల రక్తంతో తడిచి యావత్ దేశం విచారంలో ఉంటే, telangana ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీల పేరుతోటి అందాలు ఆరబోసేటువంటి పోటీలు నిర్వహించేటువంటి పనిలో నిమగ్నమై ఉన్నది. దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి త్రివిధ దళాలు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేశ సరిహద్దుల లోపట కవాతు నిర్వహిస్తూ ఉంటే, telangana ప్రభుత్వం మన శత్రు దేశాలైనటువంటి భారత్పై యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి పాకిస్తాన్ నుంచి, భారత్ పాకిస్తాన్ యుద్ధం సంభవిస్తే పాకిస్తాన్కు మద్దతుగా నిలవడానికి ముందుకొస్తున్నటువంటి బంగ్లాదేశ్ నుంచి, ఇప్పటికే పాకిస్తాన్కు యుద్ధ నౌకలను పంపినటువంటి టర్కీ నుంచి, ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని ప్రోత్సహిస్తూ దేశ సార్వభౌమత్వానికి సవాలు విసురుతున్నటువంటి కెనడా నుంచి అందాల భామలను పిలిపించి ఇక్కడ భాగ్యనగరం లోపల కవాతు నిర్వహించడానికి telangana ప్రభుత్వం సిద్ధమవుతోంది. దేశంలోని అనేక రాష్ట్రాలు దేశంలో అక్రమంగా ప్రవేశించినటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, రోహింగ్యా అక్రమ చొరబాటుదారులను గుర్తించి అరెస్టు చేసి తిరిగి పంపేటువంటి పనిలో నిమగ్నమైతే, telangana ప్రభుత్వము ప్రపంచ అందాల భామల యొక్క సేవ లోపట పూర్తి యంత్రాంగం, అటు రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం అందాల భామల సేవ లోపట నిమగ్నమైంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, telangana ప్రభుత్వం వెంటనే అందాల పోటీలను రద్దు చేసుకోవాలా. అదేవిధంగా ఈ దేశం లోపల ప్రవేశించినటువంటి అక్రమ వలసదారులు అటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, రోహింగ్యా అక్రమ వలసదారులైనటువంటి ముస్లింలను గుర్తించి వెంటనే వెనక్కి పంపాలి. ఈ దేశంలో ఏదైతే తీవ్రవాద కార్యకలాపాలకు కేంద్ర బిందువులుగా మారుతున్నాయన్నటువంటి అనేక ఆరోపణలు ఉన్నటువంటి మదర్సాల పైన telangana రాష్ట్రం లోపట మదర్సా యాక్టివిటీ పైన సమగ్రమైనటువంటి నిఘా పెట్టాలా, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలా. ప్రపంచ అందాల పోటీల పట్ల ఈ telangana ప్రజలు చాలా ఆవేశం, ఆక్రోశం ఉన్నారనేటువంటి విషయము telangana ప్రభుత్వం గుర్తించాలా. వెంటనే బేషరతుగా telangana ప్రభుత్వం అందాల పోటీలను రద్దు చేసుకోవాలా. ప్రజలు తిరగబడక ముందే telangana ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.